ముఖ్యమంత్రిగా ఐదేళ్లలో ఎన్నడూ ప్రజలను కలవని జగన్ ఓటమి తర్వాత తొలిసారి సొంత నియోజకవర్గ ప్రజలు, నేతలకు ఆ అవకాశం ఇచ్చారు. ఓటమి బాధలో ఉన్న తనను ఓదార్చి అండగా ఉంటారని ఆశించిన ఆయనకు తీవ్ర భంగపాటు ఎదురైంది. వచ్చిన వారు ఓదార్చడం మాట అటుంచితే తాము చేసిన పనుల పెండింగ్ బిల్లుల సంగతేంటని నిలదీయడంతో ఆయన అవాక్కయ్యారు. విషయం తేల్చకుంటే రాజీనామాలు చేస్తామని బెదిరింపులకు దిగడంతో పర్యటన అర్ధాంతరంగా ముగించుకుని బెంగళూరు వెళ్లిపోయారు.
సార్వత్రిక ఎన్నికల్లో వైకాపా ఘోర ఓటమి తరువాత తొలిసారి పులివెందులకు వచ్చిన మాజీ సీఎం జగన్ను స్థానిక నేతలు ఉక్కిరిబిక్కిరి చేశారు. పెండింగ్ బిల్లులు సంగతి తేల్చాలంటూ నిలదీయడంతో తన పర్యటన అర్ధాంతరంగా ముగించుకుని సతీ సమేతంగా బెంగళూరు వెళ్లిపోయారు. గత ఐదేళ్లలో ఎన్నడూ లేని విధంగా పులివెందుల నివాసంలో 3 రోజులు ఉండటంతో పాటు ప్రజలను నేరుగా కలుసుకునే అవకాశం ఇచ్చారు. దీంతో చాలా మంది గత ప్రభుత్వ హయాంలో చేసిన పనులకు సంబంధించిన పెండింగ్ బిల్లుల బకాయిల గురించే ఆయన వద్ద ప్రస్తావించారు. వైకాపా ప్రభుత్వం వచ్చిన తరువాత తెలుగుదేశం నేతలకు బిల్లులు ఇవ్వకుండా ఇబ్బందులు పాలు చేసిన విషయాన్ని గుర్తు చేస్తూ ఇప్పుడు వారు కూడా అదే పంథా అనుసరిస్తే తమ పరిస్థితి ఏంటని వారు జగన్ వద్ద వాపోయారు. పులివెందుల ప్రాంత అభివృద్ధి సంస్థ కింద 2019-20 ఆర్థిక సంవత్సరంలో 963 కోట్లతో వివిధ అభివృద్ధి పనులు చేపట్టారు. వీటిల్లో చాలా వరకు ప్రజలకు ఉపయోగం లేని పనులే అయినా పార్టీ పట్ల అసంతృప్తిగా ఉన్న నేతలను మచ్చిక చేసుకునేందుకు ఇష్టానుసారం పనులు అప్పగించారు. వీటిల్లో చాలా వరకు పనులు చేయకుండానే బిల్లులు చేసుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. అయితే వీరిలో బడా నేతలకు మాత్రం ముందు బిల్లులు చెల్లించిన వైకాపా ప్రభుత్వం చిన్నా చితకా నేతల బిల్లులను పెండింగ్లో పెట్టింది. పాడా పనులు, బిల్లుల చెల్లింపులో అక్రమాలు జరిగాయని వీటిపై విచారణ జరపాలని తెలుగుదేశం నేతలు పట్టుబడుతున్నారు. అందుకు అనుగుణంగానే పాడా ఓఎస్డీ అనిల్ కుమార్ రెడ్డిని రిలీవ్ చేయకుండా కూటమి ప్రభుత్వం అక్కడే ఉంచింది. దీంతో పాడా పనులు చేసిన చిన్న చిన్న గుత్తేదారుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. తమ బిల్లుల పరిస్థితి ఏంటని ఆందోళన చెందుతున్నారు. పులివెందుల పురపాలక సంఘానికి చెందిన పలువురు మహిళా కౌన్సిలర్లు జగన్ సతీమణి భారతి వద్ద గోడు వెళ్లబోసుకున్నారు. ఆమె వారిని సముదాయించే ప్రయత్నం చేసినా వారు శాంతించలేదు. తమ పెండింగ్ బిల్లులు ఇప్పించకుంటే పార్టీకి రాజీనామా చేస్తామని 10 మంది కౌన్సిలర్లు హెచ్చరించారు. ఇప్పటికే 230 కోట్ల వరకు బిల్లులు పెండింగ్లో ఉండగా మరో 100 కోట్ల వరకు బిల్లులు అప్లోడ్ చేయాల్సింది. వీటికి పూచీకత్తు ఇవ్వాలని బాధితులు జగన్ను నిలదీశారు. కాలేటివాగు ప్రాజెక్టుకు సంబంధించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి, పులివెందుల వైద్య కళాశాల నిర్మాణ గుత్తేదారుకు ఎన్నికలకు ముందే చెల్లింపులు చేసి మాకు మాత్రం ఆపుతారా అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. వరుసగా 3 రోజుల పాటు వచ్చిన వారంతా పెండింగ్ బిల్లుల గురించే నిలదీయడంతో జగన్ అసహనానికి గురయ్యారు. ఇప్పుడు కూడా నన్ను వదిలిపెట్టరా అంటూ మండిపడినట్లు సమాచారం. 5 రోజుల పాటు పులివెందులలోనే ఉండాలని వచ్చిన జగన్ ఈ పెండింగ్ బిల్లుల గోల దెబ్బకు 3 రోజులకే బెంగళూరు పలాయనమయ్యారు.